గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అన్న ఇది కాదు, మీరు సబ్జెక్ట్ మార్చొద్దు, అది మాట్లాడదాం.
కార్తీక్ అన్న, నువ్వు సబ్జెక్ట్ మార్చొద్దంటే నువ్వు బీఆర్ఎస్ వాళ్ళకి మాట్లాడితే నీకు కూడా క్వశ్చన్ అడుగుతా. మా కాంగ్రెస్ పార్టీకి ఒక కార్పొరేటర్ బీజేపీ పార్టీలకు పోయిండు. ఈ రోజు మాట్లాడే వ్యక్తులు మరి ఆ కార్పొరేటర్ ఎందుకు రాజీనామా చేయాలి?
ఎవరినైనా అంటావన్నా, ఎవరినైనా అంటావన్నా, ఇది రాహుల్ గాంధీ డిమాండ్.
బీజేపీ పార్టీ ఏ నీకేమంటున్నా
ఇది దేశంలో రాహుల్ గాంధీ డిమాండ్. ఈ దేశంలో పార్టీ మారిన వాళ్ళు ఇమీడియట్ గా డిస్క్వాలిఫై కావాలి. ఇది రాహుల్ గాంధీ డిమాండ్. దేశంలో Rahul Gandhi demand. I support you.
అయిపోయిందన్న, చెప్పొచ్చా ఇప్పుడు?
చెప్పొచ్చు
మీరు అడిగినప్పుడు వాస్తవానికి ఇదే ప్రశ్నలు ఏదైతే సంబంధించి అప్రజాస్వామ్యంగా మాట్లాడే వ్యక్తులకు కూడా ఒక ప్రభుత్వము గెలిచినప్పుడు, ఒక ప్రభుత్వము 64 సీట్లతోటి గెలిచినప్పుడు 64 సీట్లతో ఒక ప్రభుత్వము 60 చెప్తున్నాం కదా.
అన్న. ఓకే, ఇదే మాట ప్రజలకు చెప్పుకోండి అన్న. రాజీనామా చేపించి ప్రజలకు చెప్పి మళ్ళీ గెలవండి.
నీకేమంటున్నా కార్తీక్ అన్న, నువ్వు ఇదే మాటలు గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసినప్పుడు ఇదే ఒక ఇంటర్వ్యూ చూపి నువ్వు కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును అడిగింది.
అడిగినావు
నీ కనీసం ఇచ్చింది నీకు కాదు, ఏ జర్నలిస్ట్ కని ఇచ్చింది చూపి, ఏ జర్నలిస్ట్ కని ఇచ్చింది చూపి, కనీసం ప్రెస్ మీట్ చూపి, ప్రెస్ మీట్ అన్న నీకేమంటున్నా, నీకేమంటున్నా,
అన్నా. కాదన్నా, నేను చెప్పేది నువ్వు వాళ్ళు గుణపాఠం నేర్చుకున్నారు కాదన్నా. ఇప్పుడు కాదు, బీఆర్ఎస్ బాటలో కాంగ్రెస్ నడుస్తుంది అంతేనా?
నీకేమంటున్నా, బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఏం తక్కువ చేసింది? బీజేపీ పార్టీ అరే బీజేపీ బాటలో బీఆర్ఎస్ బాటలో కాంగ్రెస్ పార్టీకి నడవాల్సిన అవసరం లేదు
ఆ బీజేపీ బాటలో నడుస్తుంది పోనీ అంతేనా? కాదన్నా, వాడు కాదన్నా, వాళ్ళకి ప్రత్యామ్నాయం చెప్పుకున్న మీరు రాహుల్ గాంధీ ఈ దేశంలో చేస్తున్న డిమాండ్, రాహుల్ గాంధీ డిమాండ్ని మీరు మర్చిపోతున్నారు. ఏంటి రాజీనామా చేసి ఎన్నికలకు పోతే గెలవలేరన్నా మీ భయం?
అన్న. ఇగోండి అవుతుంది అన్న, అది కూడా అవుతుంది. ఎందుకు తొందరపడతారు?
ఎప్పుడు కండువా కప్పినప్పుడే, కండువా కప్పినప్పుడే జరగాలి కదా
అవుతుంది, ఎందుకు తొందరపడతారు? ప్రొసీజర్ ప్రకారం ఏది కావాలో అది అవుతుంది. ప్రొసీజర్ ప్రకారం ఏం జరగాలో అది అవుతుంది. మీరు దాని టెన్షన్ ఎందుకు అవుతారు? దానికంత ఇబ్బంది ఎందుకు పడతారు? ప్రొసీజర్ ప్రకారం ఏమి కావాలి 100% అవుతుంది.
అన్న. దానం నాగేందర్ పార్టీ మరి ఎన్నాళ్ళు అవుతుంది?
దానం నాగేందర్ మరి మారినప్పుడు ఏమని చెప్పిండు? ఎందుకు మారనని చెప్పిండు?
ఏదైనా చెప్పని అది ప్రజలు చెప్పుకోమనన్నా.
ఏదన్నా చెప్పని అంటారా? అంటే అవతల పార్టీ వాడు అవతల పార్టీ వాడు కూలగొడతా అన్నా కూలగొట్టని అది మీకు కరెక్ట్ అనిపిస్తుంది.
కాదన్నా, కాదన్నా, ఏదైనా చెప్పని అంటే కాదు కాదన్నా, అది చెప్పాల్సింది ఎవరికి కాదు, అది కాదు నా పార్టీ మారేవాడు చెప్పే మాటలు కాదు కాదు.
బీజేపీ పార్టీ వాడు కూలగొడతా అన్నా కరెక్ట్ అనిపిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ వాడు కూలగొడతా అన్నా కరెక్ట్ అనిపిస్తుంది. సిపిఐని విలీనం చేసుకున్నప్పుడు మీకు కనబడలే, వైఎస్ఆర్సీపీని విలీనం చేసుకున్నప్పుడు మీకు కనబడలే, కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకున్నప్పుడు మీకు కనబడలే.
సరే మరి చెప్పండి చెప్పండి.
జర్నలిస్టుల పైన మాట్లాడే ప్రయత్నం మీరు అడగనీకి ప్రయత్నిస్తే కనీసం మీకు సమాధానం చెప్పినప్పుడు మీకు గుర్తుకు రాలే. మేము చాలా స్పష్టంగా ప్రజలకు ఇచ్చిన గ్యారంటీని అమలు చేయనీకి, ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయనీకి, ఏ
అందుకని అవతల పార్టీని తీసుకొని కండువాలు కప్పేస్తున్నారు.
కళలతోటి కాంక్షతోటి తెలంగాణ రాష్ట్రం కావాలని ప్రతి తల్లి కలగన్నదో ఆ కళలు నెరవేర్చాలని సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందో 100% ఆ కళలు సాకారం చేయనీకి ఇటువంటి రాక్షసులు పండే ఒక కుట్రలో భాగంగా వాళ్ళు చేస్తున్న కుట్రలను తిప్పికొట్టనీకి 100% అక్కడ ఎవరన్నా మాతో పాటు వాళ్ళ పార్టీలో ఎమ్మెల్యేలు వచ్చి కలిసి చేరుతా అంటే తప్పనిసరిగా చేర్చుకుంటాము. ఎందుకంటే మా దృష్టి, మా కళ తెలంగాణ కళలు నెరవేరాలని చెప్పి మా యొక్క సంకల్పం, తెలంగాణ కళలు నెరవేరాలని మా సంకల్పము.
నాకు ఒకటి చెప్పండి, ప్రజల సంకల్పం అన్నారు కదా, డెమోక్రసీలో అంతిమం ప్రజలే కదా.
ప్రజలే కదా, ప్రజలకే కదా సమాధానం చెప్పాల్సింది. ప్రజ కాదు, నేను చెప్పాను, నేను స్ట్రైట్గా అడగండి, నేను స్ట్రైట్గా అడిగే క్వశ్చన్ సమాధానం చెప్పండి. ప్రజలే కదా, వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ప్రభుత్వాన్ని కూల్స్ చేస్తా ఉన్నారు, నేను కండెమ్ చేస్తున్నాను, ఖచ్చితంగా తప్పది.
అన్న నువ్వు
నేను చెప్పేది
నాతోటి కండెమ్ చేస్తుడు కాదు.
కాదు
యాజ్ ఎ జర్నలిస్ట్ గా అసలు వ్యాఖ్యలు మాట్లాడినప్పుడు
కాదు, నా ఎదురుగా కాదు, నా ఎదురు కాంగ్రెస్ లీడర్ ఉన్నాడు, నా ఎదురు కాంగ్రెస్ లీడర్ ఉన్నాడు. కాంగ్రెస్ లీడర్ అమౌంట్ నేను ఫస్ట్ అయితే కండెమ్ చేస్తున్నాను. కండెమ్ చేసే క్రమంలో వాళ్ళు ఆ పాయింట్ని చూపించి మీరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాగేస్తున్నారు కదా, అది చెప్పి ప్రజలకు చెప్పి ఎన్నికలకి వెళ్ళండి.
అరే అన్న ఒక విషయము 100% అదేం కాదు.
పోచారం శ్రీనివాసరెడ్డితో రాజీనామా చెప్పించండి, దానం నాగేందర్తో రిజైన్ చేయించండి.
మీకు ఏమంటున్నా, అరే మీరు కాదు, ఎందుకన్నా గంతగనం ప్రజల కోసము పార్టీ బలపడి ప్రజలకు గ్యారంటీలు ఇస్తారంటే గంతెందుకు ప్రజలు మంచి జరగొద్దానా?
అంటే ప్రజలు పిచ్చోళ్ళు చేస్తున్నారు కదా.
అంత కాదు, గతంలో అసలు కనీసం మాట్లాడి అడిగే పరిస్థితి లేకపోతే ఎందుకంత
కాదన్నా, ఇప్పుడు భద్రాచలంలో వెంకట్రావుకి బీఆర్ఎస్ గుర్తు మీద ఓట్లేశారు.
మీకే
ఇప్పుడు ఆ జనం పిచ్చోళ్ళ మంచోళ్ళ చెప్పండి, నాకు క్లారిటీ చెప్పండి.
అన్న ఒక విషయము, జనాలు బీఆర్ఎస్ గుర్తుపైన ఓట్లేసిన జనాలకి సంబంధించిన స్కీమ్లని గ్యారంటీలను అమలు చేయనీకి బీఆర్ఎస్ పార్టీ అన్నాడు.
ఇంకా అదే అప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఇప్పుడు మీరు చెప్తున్నారు.
మేము ఎక్కడ కూడా మేము భయభ్రాంతులకు గురి చేసి మేము తీసుకోలేదు. వాళ్ళ లెక్క మేమేం అందరికి మేము చేసి ఏసీబీ, వాళ్ళు ఏసీబీ రేట్లు చేసిర్రు, వాళ్ళు ఇవాళ ఏసీబీ రేట్లు అవుతుండే, మరుసటి రోజు ఎమ్మెల్యే జాయిన్ అవుతుండే.
అరే వాళ్ళు అది చెప్పలేదు అప్పుడు, వాళ్ళు అది చెప్పారు. అది
మీరు చెక్ చేసుకోండి, గతంలో జరిగిన మీరు చెక్ చేసుకోండి. అని మీకు ఎక్కడ కూడా 100% మేము చేసిన గ్యారంటీలు, మేము ఇచ్చిన గ్యారంటీలు మేము అమలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
అంటే రిజైన్ చేపియమంటారు, మాకు రాహుల్ గాంధీ డిమాండ్తో సంబంధం లేదంటారు.
అన్న ఒక విషయము,
ఇది రాహుల్ గాంధీ కాంగ్రెస్ కాదా అవునా డౌట్ చెప్పండి.
ఇప్పుడు ఒక విషయం 100% రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటలకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుంది.
ఆ కట్టుబడి ఉంటే ఆయన కండువా కప్పిన మరుక్షణం రాజీనామా చేయమన్నాడు.
అదే సమయంలో ఇదే రాహుల్ గాంధీ గారు ప్రజలకి సంబంధించిన 6 గ్యారంటీని అమలు చేస్తామని చెప్పి గ్యారంటీస్ని మీకు అదే చెప్తున్నా కదన్నా, నీకు అంత కాదన్నా, వాళ్ళు గడ్డ దిగిపోగానే వాళ్ళ పడిపోగానే గంతెందుకు ఆ పార్టీ పైన ప్రేమ అన్నా, గంతెందుకు ప్రేమ అన్నా, కాదు కేసీఆర్ పైన గంతెందుకు ప్రేమ అన్నా, ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతున్నావేమన్నా, కేసీఆర్ పైన గంత ప్రేమ ఉన్నట్టు ఎందుకు మాట్లాడుతున్నావు అన్నా?
అది చెయ్యండి అన్న, దానికి దీనికి సంబంధం ఏంటి? కాదన్నా, మీరు రాజీనామా ఎప్పుడంటే 6 గ్యారెంటీల గురించి మాట్లాడతారండి. కేసీఆర్ మీద ఎందుకు ప్రేమన్నా? మీ పార్టీ ఎమ్మెల్యేని చేర్చుకున్నా ఆ ప్రేమ ఉంటే కండెం ఎందుకు చేస్తాను?
అంటే ప్రజలకి సంబంధించి నువ్వు కండెం కాదు అని పోయి అడగాలి.
కాదు, కండెం ఎందుకు చేస్తాను?
ఇదే మైక్ పట్టుకొని కేసీఆర్ పోయి అడుగు, ఎట్లా కూలిపోతాడు అన్నావని, ఎట్లా కూలిపోతాడని.
ఇప్పుడు నీవు కాదు, వాళ్ళని అడిగేదాన్ని కాదు, మిమ్మల్ని అడిగేదానికి మీరు సమాధానం చెప్పండి. వాళ్ళని అడిగేది వాళ్ళని అడుగుదాం. వాళ్ళు నా ఎదురుగా బీఆర్ఎస్ లీడర్ ఉన్నప్పుడు అడుగుతా,
నీకు అడగ, నీ ఎదురు కూర్చొని కూర్చోరుగా, నీ ఎదురుగా ఏడ కూర్చోరు చూపి.
ఎందుకు వచ్చారు? వస్తారు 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 వస్తారు. వాళ్ళు కాదు, రాకపోతే కాదు, కాదన్నా రాలేదనుకో, కాదు రాలేదనుకో చెప్పేది, రావాల్సిన పరిస్థితి ప్రజలు క్రియేట్ చేస్తారు, వదిలేయండి, అది వదిలేయండి.
10 సంవత్సరాలుగా 10 ఇయర్స్గా నీకేమంటున్నా 10 ఇయర్స్కి ఎవడొచ్చింది చెప్పరాదు, 10 ఇయర్స్కి ఎవడొచ్చింది చెప్పరాదు, అరే 10 ఏళ్ళకి ఎవడొచ్చింది చెప్పరాదని ఇప్పుడు నన్ను అడుగుతున్నావు కదా.
ఇప్పుడు పామోదుల నుంచి ఉరుక్కుంటూ వచ్చాడుగా బయటికి, కాదు ఇప్పుడు వచ్చాడుగా కేసీఆర్ బయటికి.
నేను ప్రభుత్వం ఏర్పడిన 6 నెలలకి నీ ముందు వచ్చి నేను సమాధానం చెప్తున్నా.
కాదన్నా, I mean రాకపోతే కాదన్నా, రాకపోతే ప్రజలు వచ్చినట్టు చేస్తారు. నేను అడిగిన పాయింట్కి వదిలేసి మీతో ఎంతసేపటికి అవసరం అని తిడతారు ఎందుకు?
అరే అన్న నీకేమంటున్నా, నువ్వు అడిగిన పాయింట్లో నీకే స్పష్టత లేదన్నా. నేను స్పష్టంగా నీకు క్లారిటీ కూడా ఇచ్చిన, నేను స్పష్టత ఇచ్చిన నీకు, నేను స్పష్టత ఇచ్చిన
స్వస్థత మీకు లేదన్నా. ఎక్కడిచ్చారు? రాజీనామా ఎప్పుడు? డైరెక్ట్ గా అడుగుతున్నా, వెంకట్రావు రాజీనామా ఎప్పుడు?
కదా. నీకు రాజీనామా ఎవరిని అడగాలి?
పోచారం శ్రీనివాసరెడ్డి రాజీనామా
నువ్వు అన్నావు కదా, ఇప్పుడు ఏమన్నావు? వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని అడగని. రాజీనామా మా పార్టీలోకి వచ్చిన వాళ్ళని కలిసినప్పుడు అడిగి ఎప్పుడు చేస్తున్నాను, నన్ను కాదు అది అడగాల్సింది.
అని మీరు చెప్పారు.
నువ్వు నీకు ఇష్యూ పరంగా అడిగినప్పుడు వ్యక్తిగతంగా వాళ్ళు ఉన్నప్పుడు అడుగు అని అంటున్నాను.
పార్టీ
మళ్ళీ నువ్వు ఏదైతే పార్టీకి సంబంధించి ఇష్యూ అని నన్ను అడుగుతున్నావు, నేను సమాధానం నేను పార్టీ లైన్ లో చెప్తే దానికి నువ్వు సమాధానం చెప్తలేవు. మళ్ళీ వ్యక్తిగతంగా అనకన్నా వాళ్ళు ఉన్నప్పుడు మాట్లాడని అంటున్నావు. ఇప్పుడేమో మళ్ళీ మొత్తం దాని వ్యవస్థకు సంబంధించి నన్ను అడుగుతున్నావు.
బీఆర్ఎస్ పార్టీగా వాళ్ళ party spokes person ఎమ్మెల్యేను
as an ఎమ్మెల్సీగా చాలా స్పష్టంగా మేము ఏం చెప్తున్నాము,
రాజీనామా చెప్పండి,
నీకు అదే చెప్తున్నా.
చెప్పండి.
రాజీనామా దానిపైన నిర్ణయం ఎవరు తీసుకోవాలి?
ఎవరు తీసుకోవాలి? పార్టీ తీసుకోదా?
పార్టీ ఎవరు తీసుకుంటారు? పార్టీ అధిష్టానం, పార్టీ నాయకులు, పిసిసి అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. నువ్వు ఎవరిని అడుగుతున్నావు?
ఎప్పుడు
నువ్వు ఎవరిని అడుగుతున్నావు కదా?
ఆ పార్టీకి సంబంధించినటువంటి
నా పార్టీ లైన్ నేను చెప్తా. పార్టీ లైన్ లో ఏదైతుందో పార్టీ లైన్ కి సంబంధించి దానిపైన మాట్లాడంటే సమాధానం చెప్తా.
పార్టీ లైన్ కానీ చెప్పండి.
పార్టీ లైన్ లో మాకు రాహుల్ గాంధీ గారు కానీ మాకు కానీ ప్రజలకి ఇచ్చిన గ్యారంటీల్ని అమలు చేయడం మా ప్రథమ లక్ష్యము.
నేను పార్టీ లైన్ అడుగుతున్నా అన్న. 6 గ్యారంటీలు అమలు చెప్తారేందన్న రాజీనామా?
మా ప్రథమ లక్ష్యము. దాంట్లో భాగంగా ఈ ప్రభుత్వాన్ని కూల్చేసేయాలని చెప్పి వీళ్ళు కుట్రలు పన్నుతే బీజేపీ పార్టీ పైన బీజేపీ పార్టీ వాళ్ళని గెలిపివ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ గుర్తు పైన బీఆర్ఎస్ వాళ్ళని గెలిపివ్వడం జరిగింది. మేమిద్దరం కలిసిపోతామనే ఒక పరిస్థితి వచ్చినప్పుడు ప్రజలు కూడా వాళ్ళిద్దరి కలయిక ఉండదని చెప్పి భావించే ప్రజలు వాళ్ళని గెలిపించారు. ఆ కలయికలో వ్యతిరేకంగా, ఆ కలయికలో ఏదైతే సంబంధించి దానికి వ్యతిరేకించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ కలయిక జరుగుతుందని ఒక స్మెల్ కానీ కలయిక జరుగుతుందని చెప్పి భావించినప్పుడు బీజేపీ పార్టీ విధానాలు నచ్చని వ్యక్తులు 100% మా పార్టీలో చేరుతారు. చేరినప్పుడు వాళ్ళు రాజీనామా చేయాలి. ఆ ప్రక్రియ ఏదైనా ఉంటే అది స్పీకర్ గారు సంబంధించి అసెంబ్లీలో దానిపైన మేము సమాధానం చెప్తాము, దానిపైన మేము మాట్లాడతాము, దానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ప్రజాస్వామ్యబద్ధంగా మేము సమాధానం చెప్పనీకి మేము సిద్ధంగా ఉన్నాము. మేము 100% జరిగిన దాన్ని మేము ఎక్కడ కూడా నిరాకరిస్తలేము. మేము గత ప్రభుత్వం లెక్క, బీజేపీ పార్టీ లెక్క పార్టీలని చీల్చేసి విడగొట్టి కొట్టాటలు మేము పెడతలేము. మేము జరిగింది దేనికంటే కూడా చాలా స్పష్టంగా మీకు నేను చెప్తున్నా. వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలతోటి మనం బీజేపీ పార్టీతోటి కలుస్తామని వాళ్ళు చెప్పినప్పుడు అది నచ్చక ఇది తప్పు అని చెప్పి భావించి ఇటువంటి పరిపాలన కొనసాగాలి, ప్రజలకి బాగు జరగాలి, మేలు జరగాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి జరగాలనే ఒక భావనతోటి ఆ వ్యక్తులు అక్కడ వచ్చి ఏదైతే ఆ పార్టీకి వచ్చి చేరారు. ఈ పార్టీకి వచ్చిన చేరే దాంట్లో కేసీఆర్ గారి సన్నిహితులు, వారి కుటుంబ సభ్యులు కూడా, ఏదైతే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ సొడ్డి వ్యక్తులు కూడా, సంజయ్ గారు అసొంటి వ్యక్తులు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతుర్రు.
అని నేను ఒక విషయం చెప్పనన్న, బల్మూరి వెంకట్ గారు ఒక క్రెడిబిలిటీ ఉన్న లీడరు. ఎంత ఫైటింగ్ చేసి దెబ్బలు తిని జైల్లోకి పోయి కాంగ్రెస్ని చాలా భుజాన్ని వేసుకుని నిలబడ్డ వ్యక్తి. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. రాజకీయ అవకాశాలు పార్టీ అధికారులకు దక్కుతాయని చూస్తూ ఉన్నారు. కేఆర్ పార్టీలు మారిన వాళ్ళు.
ఇప్పుడు అన్న అన్న ఒక విషయం, ఇలా ఓకే,
ఇప్పుడు జేవన్ రెడ్డి గారు సీనియర్ నాయకుడు, ఆయన అడిగాడు, దాన్ని కూడా మీరు సీరియస్గా తీసుకోరు అంటే నేను చెప్పేది ఏం లేదు. మరి డెమోక్రటిక్
ఇప్పుడు మీకు ఏమంటున్నా, ఇప్పుడు కరెక్ట్ లైన్కి వచ్చారు. పార్టీలో కొత్త వాళ్ళు చేరితే పార్టీ వాళ్ళకి నష్టం జరుగుతుంది అని అన్నా.
కొత్త వాళ్ళు పాత వాళ్ళు కాదన్నా, తీసుకున్న పద్ధతే కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ నిన్న దాకా ఏ వాయిస్ తినిపించిందో కాంగ్రెస్ పార్టీ అదే పని చేస్తుంది.
అరే అన్నా, మీకేమంటున్నా, ఆ పద్ధతి ఏదో దానికి సంబంధించి అసెంబ్లీలో దానిపైన చర్చ జరుగుతుంది, దానికి సంబంధించి దానిపైన సమాధానం కూడా చెప్తాం. లీగల్గా ఏదైతే సంబంధించి ఏదైతే ప్రొసీజర్ ఉంటుందో దాని ప్రకారం ఆ పద్ధతి ప్రకారం జరుగుతుంది, అది జరుగుతుంది.
అది పోవట్లేదని కదన్నా, గోలంతా జరగట్లేదన్నా, కనపడుతూనే ఉంది కదా.
ఎందుకు తొందరపడుతున్నా అన్న? ఎందుకు తొందరపడుతున్నారు? ఎందుకు తొందరపడుతున్నారు?
పార్టీ మారి 8 నెలలు అవుతుంటే ఎమ్మెల్యే వెంకట్రావు రాజీనామా ఎప్పుడంటే ఇంకా అసెంబ్లీ సమాధానం చెప్తామని మీరు అంటున్నారంటే
అరే మీకు సంబంధించి అది స్పీకర్ గారు సంబంధించి మీరు వాళ్ళని అడగండి.
అలా కాదన్నా. ఇమ్మీడియట్ గా పార్టీగా ప్రభుత్వంలో డెసిషన్ తీసుకుంటే స్పీకర్ గారు అమలు చేయడా అన్న?
మీకు ఏమంటున్నా ఆ ప్రొసీజర్ మీకు ఏమంటున్నా, ప్రభుత్వంలో డెసిషన్ తీసుకునేది క్యాబినెట్ మంత్రులు, సంబంధించిన వ్యక్తులు డెసిషన్ తీసుకొని ఆడ మాట్లాడతారు.
సరే, అదే క్యాబినెట్ గురించి వచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
ఆ సంబంధించి అక్కడ మేము కూడా మాట్లాడతాము. దానికి ఎందుకంత అన్న ఒక విషయం నేను చాలా స్పష్టంగా గతంలో కూడా చెప్పిన, బల్మూరి వెంకట్ అనే వ్యక్తికి పార్టీ గుర్తించి ఒక ఉన్నతమైన స్థానం ఇచ్చి ఈరోజు పెద్దల సభకి నన్ను పంపించారు.
బల్మూరి వెంకట గారు క్యాబినెట్ మంత్రి ఎప్పుడు కాబోతున్నారు? క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ ఎప్పుడు జరగబోతుంది?
నాకు ఇచ్చిన దాంతో నేను సంతోషంగా సంతృప్తిగా నేనున్నా.
కానీ ఈ దేశంలోనే మనం ఫస్ట్ ఇంటర్వ్యూ మాతోనే చేశారు. మేమే ఫస్ట్ చెప్పాం బల్మూరి వెంకట్ గారు ఎమ్మెల్సీ కాబోతున్నారని. ఆ రోజు దేశంలోనే ఆ పెద్దల సభకు పోయిన చిన్నోడు మీరే.
అంటే ఒకటన్నా పార్టీ ఇప్పుడు నాకు కూడా హుజరాబాద్ టికెట్ వచ్చినప్పుడు మీరు టికెట్ రానప్పుడు మీరు ఇంటర్వ్యూ చేసారు. నేను హుజరాబాద్లో మీకు టికెట్ రాలే కదా, నేను బలి చేసిర్రు అది. నేను ఆ రోజు కూడా ఇంతే బలంగా గట్టిగా చెప్పిన, హుజురాబాద్ నాకు టికెట్ వస్తుందా, నేను ఎమ్మెల్యే అయితేనా, నాకు ఉన్నతమైన పదవులు వస్తాయి, నేను రాజకీయాలకి రాలే. నేను కాంగ్రెస్ పార్టీ విధానాలు సిద్ధాంతాలు నచ్చి నేను కాంగ్రెస్ పార్టీలో చేరిన అండ్ ప్రజలకి నేను ఏదో బాగు చేయాలి మేలు చేయని ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి వచ్చిన. నాకు టికెట్ రాని రోజు కూడా నేను ఇంతే బలంగా గట్టిగా మాట్లాడినా, ఈరోజు ఎమ్మెల్సీ కూడా నేను అదే మాట్లాడినా. ఒక నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఒక నికార్స్,
అదే నా బాధల్లా. ఇప్పుడు మీరు టికెట్ రాదు అని తెలిసి వచ్చినా రాకపోయినా పార్టీ కోసం ఉంటానని చెప్పేసి మీరు అన్నారు ఆ రోజు మన ఇంటర్వ్యూలో.
అది నా పార్టీ లాయల్టీ అన్న, అది నా పార్టీ పైన నాకున్న ప్రేమ, నా పార్టీ పైన నాకు లాయల్టీ.
కానీ రాయల్టీ లేని వాళ్ళందరూ తీసుకొని పక్కన పెట్టుకుంటా.
అంటే సి అన్న ఒక వ్యవస్థ నడపాలన్నప్పుడు ఒక వ్యవస్థ
అలా కేసీఆర్ చెప్పిన మాట చెప్పకండి అన్న. ఇంకా విని తెలంగాణ ప్రజలు మోసపోయి ఇవాళ మీకు అధికారం ఇచ్చారన్న.
అన్న ఒక విషయము, ప్రజల్ని ఎక్కడ కూడా మేము మోసం చేస్తలేము, ప్రజల్ని ఎక్కడ మేము మోసం చేస్తలేము, ప్రజలకి మేము ఎక్కడ కూడా మోసం చేయట్లేదు.
జరుగుతుందన్న. 6 గ్యారంటీల అమలు మీరు వచ్చిన 100 రోజుల్లో చేస్తామన్నారు. 100 రోజులపై 200 రోజులు అవుతుంది. ఎప్పుడు మొత్తం హామీలు అమలు జరగబోతుంది? ప్రత్యేకించి రేషన్ కార్డు ఎప్పుడు ఇవ్వబోతున్నారు స్ట్రైట్గా?
అన్నీ కూడా ప్రాసెస్ జరుగుతున్నాయి. మీరు అడిగిన ప్రతి అంశం పైన కూడా ప్రాసెస్ జరుగుతూ ఏదైతే సంబంధించి ఇప్పుడు రైతు బంధు అంశం ఉంది, గతంలో మీరే ఒక ఇంటర్వ్యూలో 1 year back చేసినప్పుడు ఇదే మనం టీవీలో మీరు అడిగారు ఏమని, రైతు బంధు అందరికీ ఇచ్చుడు కరెక్టేనా అన్న, డబ్బులు ఉన్న వాళ్ళకి మల్లారెడ్డికి కూడా 50 లక్షలు వస్తుందంట రైతు బంధు, ఇటువంటి పైసలు ఉన్న వాళ్ళకి ధనికులకి రైతు బంధు ఇవ్వాలంటే ఆ రోజు చెప్పినాం, అధికారంలో లేనప్పుడు చెప్పినాం. రైతు బంధు స్కీమ్ని మేము తప్పుపడతలేం, కానీ రైతు బంధు ధనికులకు కాకుండా ఏదైతే నిజ రైతులకు ఉపయోగపడే విధంగా ఉండాలి, దానికి ఏదన్నా కట్ అంటే ఇన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు దానికి ఏదన్నా చూసుకొని చేయాలని చెప్పి ఒక ప్రొసీజర్ తీసుకొని రావడం జరిగింది. అట్ the same time వేరే ఇష్యూస్ కూడా, ధరణి సమస్యలు ఏవైతున్నాయో, ల్యాండ్ ఇష్యూస్ కానీ, 317 కానీ, జియో 46 సమస్యలు కానీ, ఏదైతే ఇతర చిన్న చిన్న 2008 డిఎస్సి సంబంధించిన వాళ్ళ 2008 నోటిఫికేషన్స్లో కూడా పాత కొన్ని నోటిఫికేషన్స్లో ఇబ్బందులు జరిగిన సమస్యలు కానీ చాలా సమస్యలు పరిష్కరించేది ఉంది. అండ్ దానితో పాటు నియోజకవర్గానికి 3500 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. ఆ స్కీమ్ని ప్రారంభించినాం, అది స్టార్ట్ అయింది, అది అండర్ ప్రోగ్రెస్. దానితో పాటు మహిళలకు సంబంధించి కూడా 2500 ఏదైతే సంబంధించి మహిళా గ్యారంటీ కూడా 2500 3000 మహిళలకు కూడా ఇస్తామని చెప్పి.
అంటే కుటుంబానికి ఒకరికైనా అందరికైనా?
ఎవరికి?
కుటుంబంలో ఒకరికైనా మహిళలకి?
అంటే మీకు అదే చెప్తున్నా, దానికి గైడ్ లైన్స్ ఏవైతే ఉంటాయో నిజంగా ఎవరైతే కష్టంలో ఉన్న మహిళలకి చేర్చాలనేది ఒక సంకల్పంతో ప్రభుత్వం ఉంది.
అంటే మీరు టార్గెట్ పెట్టుకున్నారు 100 రోజులు
ఉన్నోళ్ళందరికీ కూడా మనం మీరు ఇవ్వాలని అనుకుంటే చెప్పండి. అంటే పెద్దోళ్ళకి పేదోళ్ళకి, ఇప్పుడు అప్పర్ మిడిల్ క్లాస్
అన్న మీ దగ్గర డేటా అంతా ఉంటుందన్న, ఎంత టైం ఎంతసేపు పట్టిద్ది?
అన్న అట్లా మీకు సంబంధించి డేటా అంతా ప్రాపర్గా సాగ్రిగేట్ చేసి సార్ట్అవుట్ చేసి వ్యవస్థని మేము మారవాలనుకుంటున్నాము. మీకు ముందు కూడా చెప్పిన వ్యవస్థని మార్చే క్రమంలో ప్రభుత్వానికి కొంచెం చెడ్డ పేరు కూడా వస్తుంది, రాదని నేను అంటలే. ఎందుకనంటే ఇనిషియల్గా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు లాభం చేకూర్చున్న వాళ్ళు, లాభం వచ్చిన వాళ్ళు ఏమో హ్యాపీగా కూర్చుంటారు, మాకు లాభం వచ్చిందని చెప్పి బయటకు వచ్చి ఎవరు చెప్పరు. లాభం రాని వాళ్ళు మటుకు వాళ్ళకు వచ్చింది మాకెందుకు రాలేదని బయటకు వచ్చి గలాటా చేస్తారు, గడబడి చేస్తారు. గలాటా గడబడి చేసింది మీరు చూపిస్తారు, మంచిని చూపించరు. ఎందుకంటే మీరు మంచిని చూపిస్తే మంచి చూడరు అన్న. ఇప్పుడు నువ్వే ఇప్పుడు ఓ 2-3 క్వశ్చన్లు నాకు మంచిగా అడిగినావు అనుకో, అన్న మీకు భజన చేసే ఛానల్ మాది అంటారని చెప్పి మీకు ఇబ్బంది అవుతుంది. అదే నన్ను 2-3 తిట్టినావు అనుకో, బల్మూర్ వెంకట్ తిట్టిరని ట్యాగ్ లైన్లు పెట్టుకొని బాగుంటుంది, నీకు లైక్లు షేర్లు ఎక్కువ వస్తే పోతే కాబట్టి అడుగుతావు.
కాదన్నా, తిట్టడం పొగట్టం అనేది కాదు కాదు, తిట్టడం పొగట్టం కాదు.
అదే
మేము జర్నలిస్టులుగా చేసింది అంటే మీకు నెగిటివ్ ఉన్న ఆలోచన తీసుకో కాదు.
ఎక్కడ పెట్టింది చూపి అన్న. మహిళలకి ఉచిత ట్రాన్స్పోర్ట్ ఇస్తే, మహిళలకు ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ ఇస్తే, మహిళలకు ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ ఇచ్చి పాపం వాళ్ళు తిరిగి ఏ రకంగా పోతున్నారు అనేది చూపివ్వడం మర్చిపోయి, దాన్ని
మీరు ఒకసారి కాదు, మీరు అన్నారు కాబట్టి ఆ పాయింట్ ఒక పాయింట్ చెప్పండి నేను. కాదు, దానికి ఆటో వాళ్ళకు కూడా పుల్లలు పెడితే మేము ఆటో వాళ్ళని పిలిచి మాట్లాడి, మనం టీవీ మాట్లాడి ఇది కరెక్ట్ కాదు, అది వేరు ఇది వేరు, బస్సు ఇవ్వటం అనేటువంటిది సామాన్యుడు ఆటో ఎక్కగలిగే వాడి స్థాయి వేరు. అంటే స్పెషల్ ఆటోలు బుక్ చేసుకుని ఎక్కుతారు కదా, 70 అయినా 100 అయినా 150 అయినా. రెండోది ఆ 10 రూపాయలు 20 రూపాయలు టికెట్ మిగిలిద్ది అనుకునేటువంటి వాళ్ళ పరిస్థితి వేరు, ఇది వేరు అది వేరు అని చెప్పి కమ్యూనికేట్ చేసిన వాళ్ళం మేము.
మీకు అదే చెప్తున్నా అన్న. మరి కమ్యూనికేట్ చేసిన ఇవాళ కూడా సమస్యకి మీరు పిలిచి మాట్లాడి కమ్యూనికేట్ చేయండి, మీకు అర్థమవుతుంది వాస్తవాలు. ఇలా జరుగుతున్న సమస్యలు కూడా బౌద్ధ వర్షన్స్ని పిలిపించి కూర్చోబెట్టి కమ్యూనికేట్ చేయండి.
వెంకట గారు, నిరుద్యోగులు నేను పిలిపించడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు ఇదే స్టూడియోలో కెమెరా ముందు వాళ్ళకు
మీకేమంటున్నా, పాజిటివ్ ఉన్నోళ్ళని నెగిటివ్ ఉన్నోళ్ళని పాజిటివ్ ఉన్నోళ్ళని, నెగిటివ్ ఉన్నోళ్ళని. ఈరోజు బల్మూర్ వెంకట్ అనే వ్యక్తి నేను ఒక్కరిని కాదు, ఏదైతే సంబంధించి మేధావులందరినీ మీరు పిలవండి, పిలిచి 100% మీరు ఒక రిపోర్ట్ తయారు చేయండి. ఏదైతే positive students, negative student, postpone చేయాలని చెప్పే విద్యార్థిని ఒకరిని, పోస్ట్ పోన్ చేయొద్దనే విద్యార్థిని ఒకరిని, డిఎస్సి పైన, గ్రూప్ 2 పైన, గ్రూప్ 1 కానీ అన్ని ఇష్యూస్ పైన ఒక్కొక్కరిని పిలవండి. పాజిటివ్, నెగిటివ్, ఎందుకు చేయాలి, ఎందుకు చేయొద్దు, అనలిస్టులని, ఏదైతే సంబంధించి మేధావులని, నాగేశ్వరరావు గారు సొంటోళ్ళని, అదే మీకు అదే చెప్తాను, వీళ్ళందరినీ పిలిపివ్వండి.
నాగేశ్వర గారే కూర్చోబెడతాను నేను.
పిలిపించి మీరే వాళ్ళతో కూర్చొని ఒక చోట కూర్చోబెట్టి ఒక రిపోర్ట్ తయారు చేయండి. ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలి. మీరు తయారు చేసిన రిపోర్ట్ని నాది బాధ్యత, నేను మీ చేతుల మీదుగా రిపోర్ట్ తీసుకొని నేను ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళి ఇస్తాను. ఇంత ఓపెన్గా నేను చెప్తున్నా కదా, నేను ఇంత బలంగా ఇంత గట్టిగా నేను చెప్తున్నా కదా. మీరు కూర్చొని మీరు సమన్వయం చేసి ఇది బాగుంటుందని ఒక పేపర్ పైన పెట్టి ఒక కంక్లూజన్కి వచ్చి ఆ పేపర్ని మీరే అన్ని ప్రెస్లకి రిలీజ్ చేసి ఇస్తున్నామని చెప్పి నాకు చెప్పండి. నేనే మీ దగ్గరకు వచ్చి ఆ పేపర్ తీసుకొని వెళ్ళి నేను ముఖ్యమంత్రి గారికి అందజేస్తాను.
Thank you Venkat గారు. అలానే మీరు తొందరలో మంత్రి స్థాయికి ఎదగాలని.
నాకున్న స్థాయి సరిపోతుందన్న. నేను ఆల్రెడీ నాకు పార్టీ నాకు గుర్తించి పెద్దల సభకి ఇచ్చింది. 31 ఏళ్ళకి నేను పెద్దల సభలో నాకు అవకాశం వచ్చింది.
ఎప్పుడు ఇంతకీ మంత్రివర్గం పునర్విస్తరణ ఎందుకు అడ్డంకులు
అన్న ఏదైతే మీరు అడిగే మంత్రివర్గం కానీ ఆ ఇష్యూస్ అన్నీ పార్టీ పెద్దలు, ముఖ్యమంత్రి గారు, మంత్రులు, అధిష్టానం చూసుకుంటారు.
అంటే వారు చూసుకుంటారని పక్కన పెట్టేస్తే
బల్మూర్ వెంకట్ స్థాయి ఏంది? బల్మూర్ వెంకట్ స్థాయి ఏంది
ఎమ్మెల్సీ మీరు తక్కువ కాదు ఇప్పుడు, ఇంకా విద్యార్థి నాయకుడు మీరు కాదు, మీరు గుర్తుపెట్టుకోండి.
అన్న? నేను ఏమంటున్నా, 100% నేను విద్యార్థి నాయకుడు,
విద్యార్థి నాయకుడే, విద్యార్థి నాయకుడు మాత్రమే కాదు.
100% ఎమ్మెల్సీగా ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలు వాస్తవాలు ఏవేవి ఇబ్బందులు జరగకుండా చూసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొని మా బాధ్యత.
కాదు, మండలి నుంచి మంత్రివర్గం వద్దా? కాదు, మండలి నుంచి మంత్రివర్గం వద్దా?
అరే అవన్నీ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. అసొంటి ఆశ కానీ అసొంటి ఆలోచన కానీ బల్మూర్ వెంకట్కి లేదు, లేదు, వెరీ క్లియర్.
అంటే మీరు ఎప్పుడైనా అనుకున్నారా పెద్దల సభలో కూర్చుంటాను అని చెప్పేసి?
నేను ఆ రోజు కూడా చెప్పిన, నాకు పార్టీ కార్యకర్తకు ఉన్న అంతే హ్యాపీగా అంతే సంతోషంగా ఉంటే ఇవాళ అంతే హ్యాపీగా అంతే సంతోషంగా
కానీ ఒక్క మాట అన్నా, మీరు గుర్తు చేశారు కాబట్టి అడుగుతున్నా, హుజూరాబాద్ బై ఎలక్షన్లో మిమ్మల్ని నిలబెట్టిన రోజు మిమ్మల్ని బలిపశువు చేస్తున్నారు అన్నారు, కానీ ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నారు.
అంటే అదే మీకు చెప్తున్నా అన్న, మొదట జరిగిన దానికి తర్వాత జరిగేదానికి చాలా ఆస్మాన్ జమీన్ ఫరక్ ఉంటుంది. ఇవాళ మనం ఆలోచించి రాజకీయం చేస్తే, ఇవాళ మనం పరిస్థితులు చూసి ఇవే ఇట్లనే ఉంటాయని అనుకుంటే అది పొరపాటు. మొదట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా ఇనిషియల్ స్టేజ్లో వారు ఇదే సంబంధించి మన హైదరాబాద్లో వారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు, ఎల్బీ స్టేడియంలో వారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు, if I'm not wrong LB స్టేడియంలో వారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు వారు సంతకాలు పెట్టినప్పుడు మొదట్లో IT మొత్తం పోయింది, ఉద్యోగాలు అన్నీ పోతే ఉత్తర రైతుల గురించి చూస్తారు, ఉద్యోగాలు రావు, IT మొత్తం కొలాప్స్ అయిపోతుంది, బాబు పోగానే అంతా నాశనం అయిపోయిందని చెప్పని పాత వీడియోస్, అప్పుడు నేను కూడా చిన్నతనం అంటే నాకు ఒకరు చెప్తేనే తెలిసినాయి, ఆ రోజు కూడా ఇట్లనే మాట్లాడారు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారి పరిపాలన Step by step, step by step వారు తీసుకుంటున్న నిర్ణయాలు చూసినాక ఈ రోజు వరకు కూడా రాజశేఖర రెడ్డి గారిని మనం గుర్తు చేసుకొని దేవుని లెక్క మనం భావిస్తాం.
ఇప్పుడేంటి IT పరిస్థితి ఏంది హైదరాబాద్లో?
100% ఈరోజు రేవంత్ రెడ్డి గారిని కూడా ఈరోజు ఎవరైతే అంటుర్రో 100% సంవత్సరం తర్వాత రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్, వ్యవస్థలో మార్పు వచ్చింది. రేవంత్ రెడ్డి వంటి ముఖ్యమంత్రి ఏదైతే మీకు అదే చెప్తున్నా, మీకు నేనే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కదా.
అంటే కంపెనీ రావట్లేదు అటు హైదరాబాద్కి.
ఇనిషియల్గా మీకు 6 నెలలు కాగానే కంపెనీలు రావట్లే, ఇన్వెస్ట్మెంట్ రావట్లే, కేటీఆర్ అది చేసిండు, కేటీఆర్ ఇది చేసిండు, ఈ సోషల్ మీడియా బోగస్ ప్రచారం తప్ప కొన్ని ఛానళ్ళు, పింక్ ఛానళ్ళు అర్థమైంది కదా, పింక్ ఛానల్ అంటే ఆ పింక్ ఛానల్లో ఏ ఛానల్ వస్తే వాళ్ళు అంటే వాళ్ళు గుర్తు చేసుకోవాలి ఏ ఛానల్ అందులోకి వస్తారు అందులోకి రాదు అనేది వాళ్ళు చూపించే ప్రయత్నం చేస్తారు తప్ప వాస్తవానికి కేటీఆర్ గారి కంటే సీనియర్గా ఆలోచనలు ఉన్న వ్యక్తిగా ఏ రకంగా అభివృద్ధి చేయాలి IT sector అని సంపూర్ణ జ్ఞానం ఉన్న వ్యక్తి ఈరోజు మంత్రి గారు శ్రీధర్ బాబు గారు. దీంతో మీరు ఏకీభవిస్తారా ఏకీభవించారు?
శ్రీధర్బాబు గారు senior, no doubt at all. దాంట్లో
మరి అసొంటి శ్రీధర్ అన్న చాలా స్పష్టంగా దావోస్ పర్యటన కానీ అన్నీ తీసుకొని వచ్చి ఈరోజు IT కంపెనీల్ని తేవడమే కాదు, ఆ IT కంపెనీలో బయట రాష్ట్రాల వారికి ఉద్యోగాలు కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి స్కిల్ డెవలప్మెంట్ పైన స్కిల్ యూనివర్సిటీలను కూడా ప్రారంభిస్తుంది.
అంటే కంపారిజన్ ఒకటి స్టార్ట్ అయిందన్న. చంద్రబాబు నాయుడు గారు 1 మంత్లో ఏ పెంచిస్తానని పెంచివ్వటమే కాదు, 7,000 పాతది కూడా ఇచ్చాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమో హామీలు ఇచ్చి అధికారంకి వచ్చి అదిగో వ్యవస్థ బాగాలేదు, ఇదిగో పరిస్థితి బాగాలేదు, అదిగో చేస్తున్నాం అని చెప్తున్నారు.
అంటే ఒకటి అన్న, మీకు అదే చెప్తున్నా, మనకి నచ్చిన అంశాలను అక్కడికి వెళ్ళి మనం కంపేర్ చేసుకుంటాం. ఏపీ తోటి మీకు నచ్చింది మనం కంపేర్ చేసుకుంటాం. ఇప్పుడు ఇదే డిఎస్సి టెట్ విషయంలో ఏపీ చెప్పేది మనం ఇక్కడ చెప్పాం, డిఎస్సి విషయంలో ఏపీ చేసింది మనం ఇక్కడ ప్రస్తావించాం. ఏపీలో ఇదే నోటిఫికేషన్లో కొన్ని 1:100
హామీల అమలు, నేను అనేది ఏంటంటే మొత్తంగా హామీల అమలు.
ఏమంటున్నా, నువ్వు కంపేర్ చేసుకుంటున్నప్పుడు అన్నింటినీ కంపేర్ చేసుకోవాలి. ఏపీలో కూడా కొన్ని నోటిఫికేషన్స్ స్టార్టింగ్లో ఇచ్చి దాని తర్వాత చేంజెస్ తీసుకొని వస్తే నోటిఫికేషన్లు ఎగిరిపోయినాయి. కొన్ని నోటిఫికేషన్ కోర్టు కేసులలో కూడా ఇప్పటివరకు క్లియర్ అయితే లేవు. వాటిని మనం ఎగ్జాంపుల్ తీసుకోము. అంటే మీకు డిఫరెన్స్ చెప్తున్నా, మనకి మంచిగా అనిపించింది, మనకి నచ్చింది మనం వాడికి వెళ్ళి పిక్ చేసుకుంటాము. మనకి నచ్చని దాడికి వెళ్ళి వస్తే ఏపీ తోటి మనకెందుకు, తెలంగాణ వేరుపడ్డదే దానికోసం కదా, దాంతో కంపారిజన్ ఎందుకు అని
అటెట్లే బద్దాన్ని పోల్చి చూసుకుంటే తప్పలేదుగా.
అన్న. నీకు అదే నీకు నచ్చింది పోల్చుకున్నప్పుడేమో పక్కన చూడు మనతో విడిపోయిన ఏపీ అని అంటావు. నేను ఏదన్నా మనకి నెగిటివ్ చెప్పేసరికి మనకు అట్లా వద్దనే కదా మనం తెలంగాణ సపరేట్ చేసుకుందని మాట్లాడతాం. మనకి నచ్చినట్టు మనం అది మనం కాదు, ఏ వ్యక్తి అయినా అంతే ఉంటాడు. ఒక అంశం ఉన్నప్పుడు, ఒక దగ్గర ఉన్నప్పుడు మనకు నచ్చినవి మనం తీసుకుంటాం, నచ్చని మనం ఇడిచిపెడతాం. కాకపోతే ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులుగా నువ్వు ఏ ఛానల్లో పనిచేసినా నా కార్తీక్ అన్న అంతే ఇంపార్టెంట్, ఇంకో ఛానల్ వ్యక్తి కూడా ఇంటర్వ్యూ చేసినా అదే విధంగా సమాధానం చెప్తా. అట్ the same time, ఎందుకంటే వాస్తవాలు మేము చెప్తాం. సమస్య గురించి వచ్చిన కరీంనగర్ విద్యార్థి పెట్టమన్నా నేను అదే మాట్లాడతా, ఇంకొక జిల్లా విద్యార్థి వచ్చి పెట్టొద్దు అన్నా నేను అదే మాట్లాడతా. సో ఇద్దరి దీని నిర్ణయం తీసుకునే స్థానంలో ప్రభుత్వం ఉంటుంది. కానీ మీరు ఎవరైతే పెట్టమని అనే విద్యార్థి బయటకు వచ్చి ఆందోళన చేయడు, కూర్చొని చదువుకుంటాడు.
ఎప్పుడైతే క్యాన్సిల్ చేస్తాం చూడు, ఎప్పుడైతే క్యాన్సిల్ చేస్తాం కదా, క్యాన్సిల్ చేసినాక అప్పుడు వాడు రోడ్ ఎక్కుతాడు, క్యాన్సిల్ ఎందుకు చేసిర్రు అని. అప్పుడు వాడిని చూపిస్తారు, మీకు ఆలోచన లేకుండా క్యాన్సిల్ చేసిర్రు అని. మీ బాధ్యత ఎవరెక్కడ గలాటా చేసి ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉంటే వెళ్ళి చూపివ్వడం మీ బాధ్యత. మిమ్మల్ని నేను తప్పు పడతలేను.
వాళ్ళ ఆందోళన మీ కాడ తీసుకొచ్చి అడగటం కూడా మా బాధ్యత.
వారి వాయిస్ మీ బాధ్యత. ఉదాహరణకి గతంలో కూడా జియో 46 సమస్య వచ్చినప్పుడు జియో 46ని రద్దు చేయాలని చెప్పి మొదట రద్దు చేయాలని చెప్పిన వాళ్ళందరికీ పోయి వాయిస్ చూపించారు. ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు రద్దు ఎట్లా చేస్తారని ఉస్మానియా యూనివర్సిటీలో వారు ధర్నా చేసేసరికి నెక్స్ట్ డే వాళ్ళకి చూపించారు. సో మీ బాధ్యత చూపివ్వడం, కానీ ఇద్దరి సమస్యను విని సమన్వయం చేసి పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఎందుకంటే ఇద్దరు తెలంగాణ బిడ్డలే.
అది చేస్తున్నారా అని
100% చేస్తున్నాం. ఆ చేసే క్రమంలో మంచి జరిగేటోళ్ళకి, ఇమీడియట్గా జరిగేటోళ్ళకి కనబడుతుంది. ఇనిషియల్గా మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి భావించేటోళ్ళకి రేపు పొద్దున అది కనబడదు. ఈ రోజు కూడా డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేసినా చేయకపోయినా ఎగ్జామ్స్ అయిపోయినాక 11,000 మంది సంతోషంగా ఉంటారు. ఎవరు 11,000 మంది? ఉద్యోగాలు వచ్చిన వారు. రాని వాళ్ళంతా 100% కోపంలో ఉంటారు.
సరే అన్న, నాకు ఇంకోటి చెప్పండి. కాంగ్రెస్ నాయకుడిగా మిమ్మల్ని అడగొచ్చు అడగకూడదు నాకు తెలియదు. అంటే ఏపీ టాపిక్ వచ్చింది కాబట్టి వాళ్ళు ఈ రోజుతోటి 1 మంత్ కంప్లీట్ చేసుకోబోతున్నారు. ఎలా ఉంది ఏమన్నా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి పాలన అక్కడ?
ఒకటి, నేను వారి పరిపాలన ఎట్లుంది, వారిది ఏంది, అది మంచిగా ఉందా లేదా అని కంపేర్ చేసుకునే ఆలోచనలో ఫస్ట్ థింగ్ అంటే నా వ్యక్తిగతంగా నేను అట్లుంటాను. మన దగ్గర ఉన్న సమస్యలు ఏంది, మనం ఏ వీటిని పరిష్కరించగలుగుతాము, మనం అందుబాటులో ఉంటున్నామా లేదా, మనం రోజు ఎంతమందికి ఉపయోగపడుతున్నాం అనే ఆలోచనలో నేను ఉంటా తప్ప.
కానన్నా మీరు ఎమ్మెల్సీ కాకముందు ఎమ్మెల్సీ అయిన తర్వాత పెద్ద తేడా ఏం రాలా. ఇప్పటికీ ఎవరు కాల్ చేసినా లిఫ్ట్ చేస్తారు, మాట్లాడతారు. నేను చూస్తున్నాను కదా జర్నలిజంలో, నేను ఎప్పటి నుంచే ఉన్నాను, దశాబ్దానికి పైగా జర్నలిస్ట్ జీవితంలో ఉన్నా నేను. ఏ రోజు ఆ రోజు కాల్ చేసి లిఫ్ట్ చేసి ఏంటన్నా చెప్పన్నా అనే పరిస్థితి, ఈ రోజు అదే పరిస్థితి.
అంటే సిఎన్ ఒకటి, పదవులు శాశ్వతం కాదు. మా ప్రతి మనిషికి అన్న ఎవరైతే ఇవాళ పదవులు వచ్చినాయి అహంకారం వచ్చిందంటే పదవి అనేది ఒక టైం పీరియడ్ ఉంటుంది.
అలా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారులే అన్న, వాళ్ళకి మీ సందేశం ఇవ్వండి.
పదవికి ఒక టైం పీరియడ్ ఉంటుంది. ఆ టైం పీరియడ్ మట్టుకే మనకు ఆ హుందాతనము, హోదా అవన్నీ ఉంటాయి. నాకు అది 100% నాకు క్లారిటీ ఉంది. నాకు పదవి పోయినాక మళ్ళీ వ్యక్తికి ఎప్పుడు ఉండేది ఏంటంటే ఆయనకున్న రిలేషన్స్.
అంటే మీరు మా కాల్స్ మాత్రం లిఫ్ట్ చేస్తారా? ఓయూ నుంచి సామాన్య స్టూడెంట్ ఫోన్ చేసిన లిఫ్ట్ చేస్తారా?
సామాన్య వ్యక్తులు మాట్లాడినా కూడా మాట్లాడతాం, సామాన్య వ్యక్తులు ఏదైనా చెప్పాలనుకున్నా వింటాం, అందరికీ అందుబాటులో ఉంటాం. అదే క్రమంలో కొంతమంది వ్యక్తులు ఎవరన్నా న్యూసెన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. ఉదాహరణకు ఉద్దేశపూర్వకంగా ఫోన్ చేసి మనం చెప్పింది ఒకటి ఉండి దాన్ని వక్రీకరించి కొట్లాడబెట్టుకొని దాన్ని కట్ కాపీ పేస్ట్ చేసి సోషల్ మీడియాకి వేసుకోవటం, మాకేదో హైప్ వస్తుందని చేసే వ్యక్తుల్ని కూడా ఎంటర్టైన్ చేయం. ఎందుకంటే దానివల్ల ఏంటంటే రాంగ్ కమ్యూనికేట్ అవుతుంది. చాలా స్పష్టంగా నిజంగా మాకు చిత్తశుద్ధి లేకపోతే, నువ్వు అన్నావు కన్నా చిత్తశుద్ధి ఉందా లేదా, చిత్తశుద్ధి ఉందా లేదా, నువ్వు నీ మనసు పైన చేతేసుకొని చెప్పు. గత 10 ఏళ్ళుగా ఎక్కడ ఆందోళన చేసినా ధర్నాలు జరిగినా ఒక్కలన్నా దానిపైన వచ్చి ప్రెస్ ముందు కానీ దేని ముందు కానీ వచ్చి సమాధానం చెప్పిండ్రా? ఈ ఎంటైర్ ఎపిసోడ్లో బల్మూరి వెంకట్ని తిడుతుర్రని తెలిసి కూడా, నన్ను నెగిటివ్గా నన్ను తిడుతుర్రని తెలిసి కూడా వాస్తవాలు జరిగేటివి వచ్చి నేను వివరించే ప్రయత్నం చేసినా చేయలేదా? ఎక్కడన్నా దానికి భయపడి వెనకడుగేయడం.
ఇవాళ మీడియా ముందుకు వచ్చి పిలవగానే వచ్చి చెప్తున్నారంటే వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉండొచ్చు కాదు.
మాకు బాధ్యతతోటి వివరించే ఒక దూరదృష్టి మాకుంది. మాది బాధ్యత గల ప్రభుత్వము. 100% బాధ్యతతోటి మేము సమాధానం చెప్తాం. కానీ 100% 100 out of 100 ఎవరు కూడా సాటిస్ఫై చేయలేరు, ఎవరిని ఎవరు చేయలేరు అన్న.
కానీ లోటుపాట్లు ఉన్నాయి, పొరపాట్లు ఉన్నాయి, మీరు అగ్రి చేసినా చేయకపోయినా
100% లోటుపాట్లు పొరపాట్లు ఉన్నా మా జాబ్ క్యాలెండర్ నెక్స్ట్ అకాడమీ ఇక్కడికి మేము ఏదైతే అసెంబ్లీలో చర్చించి ప్రకటిస్తామో అందరి సలహా సూచనలు తీసుకొని దాన్ని మేము ప్రకటిస్తాము. ఏ లోపాట్లు పొరపాట్లు లేకుండా ఉండే విధంగా ప్రయత్నిస్తాము. అది కాక లోపాట్లు పొరపాట్లు అందులో ఉంటే వాటిని ఏ రకంగా సరిదిద్దుకొని కూడా మేము సిద్ధంగా ఉన్నాము.
సరే, ఎనీవే బల్మూరి వెంకట్ గారు ఆందోళన చేస్తున్న వాయిస్ వినాలని మరోసారి కోరుకుంటూ thank you.